Hello everyone, welcome back to our channel. Biscuits ఇష్టపడని పిల్లలంటూ ఉండరు కదా, వారి కోసం ఇంట్లోనే హెల్తీగా ఎలా బిస్కెట్స్ తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇవైతే చాలా టేస్టీగా క్రంచీగా ఉంటాయండి, హెల్దీ అని కూడా చెప్పొచ్చు. ఇది తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని 1.5 గ్లాస్ గోధుమ పిండి తీసుకోవాలి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, ఉప్మా చేసుకుంటాం కదా ఆ రవ్వ, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి ఒక పించు. స్వీట్లలో ఎప్పుడైనా సాల్ట్ వేస్తే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఈ పిండిలోకి 2 టీ స్పూన్ నెయ్యి, 1 టీ స్పూన్ నువ్వులు వేసుకోండి. నెయ్యి ఇష్టపడని వాళ్ళు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, కానీ నెయ్యి హెల్దీ కదా అనేసి నెయ్యి వేసుకున్నాను. ఇలా రబ్ చేసుకుంటూ నెయ్యి అంతా పిండిలో కలిసే విధంగా కలుపుకోండి. ఇలా ముద్దలా చేస్తే ముద్ద రావాలి, అలా అయితే నెయ్యి సరిపోయినట్టు, లేదంటే ఇంకొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండి పక్కన పెట్టుకొని స్టవ్ పై పాన్ పెట్టుకొని 1 గ్లాస్ బెల్లంకి పావు గ్లాస్ వాటర్ తీసుకొని కరిగించుకోవాలి. బెల్లం పాకం రావాల్సిన అవసరం ఏం లేదు, ఇలా బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇది పిండిలోకి వడగట్టుకోవాలి. బెల్లంలో నలకలు ఏమైనా ఉంటే ఇలా వడగట్టుకోవడం వలన ఫిల్టర్ అవుతాయి కదా, అందుకని ముందు స్పూన్తో కలుపుకోండి. బెల్లం వాటర్ కొంచెం వేడిగా ఉంటాయి కదా, తర్వాత చేయితో మంచిగా పిండి అంతా ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి, పిండి మంచిగా నానిపోతుంది. తర్వాత తీసుకొని కొంచెం పోర్షన్ ఇలా కట్ చేసుకోండి. మిగిలిన పిండి తడి ఆరిపోకుండా మూత పెట్టుకోండి ఒక బౌల్లో పెట్టుకొని. ఇప్పుడు ఈ పిండిని రోల్ చేసుకొని నేను చూపిస్తున్న విధంగా నైఫ్తో కట్ చేసుకోండి. మీరు ఈ బిస్కెట్స్ని రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాను, చూడడానికి బాగుంటుంది కదా అని. ఇలా మొత్తం పిండినంతా అన్నీ కట్ చేసుకొని బిస్కెట్స్లా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వస్తుంది, లోపల అనేది బిస్కెట్ ఉడకదండి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేసుకోండి. ఒక 30-40 సెకండ్స్ పాటు వీటిని కదిలించకూడదు. తర్వాత నెమ్మదిగా కలుపుకుంటూ అన్నీ ఈవెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బిస్కెట్స్ అనేవి త్వరగా కలర్ వస్తాయండి. అలా వచ్చినాయి అని వెంటనే తీసేయొద్దు, ఇంకా ఫ్రై చేసుకోవాలి. మనం గవ్వలని ఏ విధంగా అయితే ఫ్రై చేస్తామో అలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే అన్ని బిస్కెట్స్ని ఫ్రై చేసుకోవాలి. ఒకటి చూపిస్తున్నాను చూడండి, పైన క్రంచీగా లోపల కొంచెం సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్సే వాడాం కదా. ఈ రెసిపీ నచ్చితే thanks for watching. Do subscribe my channel. Bye friends.